సో ఇది బ్యానర్గా వస్తుంది మనకి, అన్ని పత్రికల్లో కూడా దీని గురించే ఎక్కువగా డిస్కస్ చేశారు.
ప్రధాన అంశంగా
ఇది సీమాంతర కుట్రే, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి సహించలేకే ఉగ్రదాడి, హంతకుల భరతం పడతాం, సూత్రధారులను దోషులుగా నిలబెడతాం, మోడీ అధ్యక్ష సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ స్పష్టీకరణ, సింధు జలాల ఒప్పందం అమలు తక్షణమే నిలిపివేత, తర్వాత అటారీ వద్ద చెక్పోస్ట్ మూసివేత, పాక్ జాతీయులు 48 గంటల్లోపు భారతదేశం విడిచి వెళ్ళిపోవాలి, పహల్గాంలో ప్రాణాలు కోల్పోయిన 26 మంది పేర్లతో జాబితా విడుదల, మృతుల్లో ఇద్దరు ఏపీ వాళ్ళు, జమ్మూ కాశ్మీర్ నుంచి వెళ్ళిపోతున్న పర్యాటకులు. సో ముష్కరులను కఠినంగా శిక్షిస్తామన్న అమిత్ షా. యాక్చువల్లీ వీళ్ళ టార్గెట్ ఏందయ్యా అంటే ఫస్ట్ 2 టార్గెట్స్. ఫస్ట్ టార్గెట్ ఏంటంటే జమ్మూ
ఆర్టికల్ 370 రద్దు విషయం పైన
కాశ్మీర్కి పర్యాటకులు రావద్దు. ఎందుకంటే ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఈ టూరిజం బాగా పెరిగిపోయింది, ఎక్కువ అయిపోయింది.
అవునవును,
సో టూరిజం ఎక్కువ అయ్యి డెవలప్మెంట్ ఎక్కడైతే ఎక్కువ అవుతుందో అక్కడ టెర్రరిజం ఉండదు. సో వాళ్ళ యాక్టివిటీస్ కష్టమవుతాయి. సో వాళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ అక్కడ టూరిజం డెవలప్ అవ్వద్దు, తర్వాత ట్రావెల్ చేసేవాళ్ళు రావద్దు అని అనుకున్నారు.
అంటే
అది సక్సెస్ అయ్యారు నిన్న. నిన్న ఆ భయంతో చాలామంది టూరిస్టులు వచ్చేసారు తిరిగి.
పర్యాటక శాఖకు వెళ్ళాలనుకున్నటువంటి చాలామంది కొత్త దంపతులకు ఒక నిరాశ ఎదురైంది. ఒక వార్త చూసుకున్నట్టయితే పాపం వీళ్ళకు పెళ్ళి ఒక 6 రోజులు అవుతుంది
ఒక్క నిమిషం మాట్లాడదాం. సో చాలామంది తిరిగి వచ్చేసారు. అదొకటి ఫస్ట్ది. సెకండ్ టార్గెట్ ఏందయ్యా వీళ్ళని అంటే, ఎందుకు వాళ్ళు అక్కడ అంతమంది ఉండగా కేవలం నువ్వు హిందువా నువ్వు హిందువా అని అడిగి మరీ కాల్చారు అంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే హిందూ ముస్లింల మధ్య దేశవ్యాప్తంగా గొడవ రేకెత్తించాలి అన్నదే వీళ్ళ ప్రధాన కాన్సెప్ట్.
కాన్సెప్ట్.
సో అది సక్సెస్ అయ్యారు వీళ్ళు. ఇప్పుడు ఏంటి, హిందువా అని అడిగి చంపారు కాబట్టి ఇక్కడ దేశంలో హిందూ muslims మధ్య గొడవ నెలకొంటుంది. చాలామంది సోకాల్ జర్నలిస్టులు కావచ్చు, సోకాల్ మేధావులు కావచ్చు, వీళ్ళంతా ఏం మొదలుపెట్టారు ఇప్పుడు, అదిగో muslims అంటే అంతే చూసారా, కావాలని హిందువుల్ని చంపారు, హిందువుల్ని ఇది చేశారు, డైవర్ట్ చేసి ఇప్పుడు ఏమైందంటే దేశవ్యాప్తంగా హిందువులకి ముస్లింలకి ఒక గొడవ మొదలవుతుంది.
చంపారు. అంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఈ కొత్త కుట్ర,
100% జరగబోయేది అదే,
తగదాలు పెట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తప్పించుకోవడానికి వేసినటువంటి మాస్టర్ ప్లాన్ అది.
తప్పించుకోవడానికి చేసిన. పైగా దేశం మొత్తం కూడా ఈ హిందూ ముస్లింది ఒకటి మొదలైతే దేశవ్యాప్తంగా ఒక రచ్చ నడుస్తుంది, గొడవ నడుస్తుంది, అది చూసి సంతోషపడచ్చనే వీళ్ళ ప్లాన్. ఈ రెండింటి విషయంలో కొంత సక్సెస్ అవుతున్నారు వీళ్ళు. అయితే జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల పాశవిక దాడిని భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. ఈ నరమేధానికి పాల్పడిన ముష్కరులను శిక్షించడంతో పాటు వారిని ఎగదోస్తున్న శక్తులను బాధ్యులుగా నిలబెడతామంటూ పాకిస్తాన్ గట్టిగా హెచ్చరించింది. సీమాంతర ఉగ్రవాదాన్ని వీడే వరకు ఆ దేశం పట్ల కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. దౌత్య సంబంధాల స్థాయిని తగ్గించింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం ఢిల్లీలో జరిగిన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ అంటే CCS ఈ మేరకు పలు నిర్ణయాలు తీసుకుంది. దాంట్లో మెయిన్గా ఏంటంటే ఈ 26 మంది చనిపోయిన వాళ్ళ పేర్లు కూడా చెప్పారు. సో దీంతోపాటు చాలామంది తిరిగి వెళ్ళిపోతున్నారండి. అదే మెయిన్ విషయం, మనకి బాగా బాధిస్తున్న విషయం. సో 2 గంటలకు పైగా భేటీ జరిగింది.
అమిత్ షా గారు వెళ్ళారు నిన్న అక్కడికి.
సో ఎక్కడైతే ఇది జరిగిందో వాళ్ళని వెళ్ళి అమిత్ షా గారు పరామర్శించారు. పరామర్శించిన తర్వాత 10 లక్షల పరిహారం ఇవ్వబోతున్నారంటండి. ఎవరైతే చనిపోయారో వాళ్ళకి 10 లక్షల పరిహారం ఇవ్వబోతున్నారంటే. ఇక తర్వాత సౌదీ అరేబియా పర్యటనను కుదించుకొని ప్రధాని మోడీ ఢిల్లీ వస్తున్న సమయంలో ఆయన ప్రయాణిస్తున్న విమానం పాక్ గగనతలంలోకి వెళ్లకుండా మరో మార్గంలో ప్రయాణించింది. ఫ్లైట్ ట్రాకింగ్ వెబ్సైట్లో ఉన్న దృశ్యాల ద్వారా ఈ విషయం తెలిసింది. సౌదీ అరేబియాకు వెళ్లే సమయంలో ప్రధాని మోడీ ప్రయాణించిన ఎయిర్ ఫోర్స్ బోయింగ్ 777-300 విమానం పాకిస్తాన్ గగనతలం మీదుగానే రియాద్ చేరుకుంది. అయితే దాడి నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి ముప్పు ఉండొచ్చన్న నిఘా వర్గాల సమాచారం నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా తిరుగు ప్రయాణాన్ని ప్రత్యామ్నాయ మార్గాన్ని ఉపయోగించారు. ప్రధాని విమానం అరేబియా సముద్రం మీదుగా గుజరాత్ గగనతలంలో ప్రవేశించి అక్కడి నుంచి ఢిల్లీ చేరుకుంది. ఇప్పుడు ఎవరైతే ఈ ముష్కరులు ఉన్నారో వాళ్ళ ఆచూకీ చెప్తే వాళ్ళ ఒక్కొక్కరికి 20 లక్షలు ఇస్తామని చెప్తున్నారు.
20 లక్షల బహుమతి
అయితే నిన్న ప్రధాని మోడీ అధ్యక్షతన సిసిఎస్ అనేది కమిటీ ఒక మీటింగ్ జరిగింది. దాంట్లో వీళ్ళు ప్రధానంగా చెప్పిన అంశాలు ఏంటంటే, ఇవన్నీ కూడా పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేసే అంశాలండి. సో మెయిన్ ఫస్ట్ అంశం ఏంటంటే, సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు పాక్తో సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత. ఈ సింధు నది జలాలు ఏవైతే ఉన్నాయో వాటిని గనక మనం ఆపేస్తే, పాకిస్తాన్కి వెళ్లకుండా ఆపేస్తే పాకిస్తాన్ ఆల్మోస్ట్ ఎడారైపోద్ది తెలుసా. పాకిస్తాన్ ఎంత ఉంటుంది? మహా అయితే మహారాష్ట్ర అంత ఉంటుంది. మన ఇండియాలో మహారాష్ట్ర అంత కూడా ఉండదు పాకిస్తాన్. ఇక్కడ మనం ఈ సింధు జలాలు ఆపేస్తే మాత్రం వాళ్ళకు ఎడారి ఎడారి అయిపోతారు వాళ్ళు. నెక్స్ట్ ఇరు దేశాల మధ్యనున్న అటారీ సరిహద్దు మూసివేత. భారత్ పాకిస్తాన్లోని ఇరు దేశాల హైకమిషన్ కార్యాలయంలో సిబ్బంది సంఖ్య 55 నుంచి 30కి తగ్గింపు. భారత్లోని పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో పనిచేస్తున్న ఆ సిబ్బంది, సైనిక సిబ్బంది, అధికారులను అవాంఛిత వ్యక్తులుగా ప్రకటిస్తున్న నిర్ణయం. దేశం విడిచి వెళ్లేందుకు వారం గడువిచ్చారండి. ఇక సార్క్ వీసా మినహాయింపు పథకం ద్వారా మన దేశంలో పర్యటిస్తున్న పాకిస్తాన్ జాతీయులకు అనుమతులు రద్దు. మే 1లోగా దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పి చెప్పారు. నెక్స్ట్ ఇక ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరులను చట్టం ముందు నిలిపి వారికి అండగా నిలిచిన సూత్రధారులను ఆ నేరానికి బాధ్యత వహించేలా చేయటం. ఇక పాకిస్తాన్ సరిహద్దుల వెంట అత్యంత అప్రమత్తంగా ఉండాలని భారత సైనిక దళాలకు సూచన. పహల్గాం ఉగ్రదాడి బాధిత కుటుంబాలకు తీవ్ర సంతాపం. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ విజయవంతం కావటం, ఆ ప్రాంతం ఆర్థిక అభివృద్ధి దిశగా నిలకడగా అడుగులేస్తున్న అక్కసుతోనే ఉగ్రదాడి కుట్ర పన్నారని సిసిఎస్ అభిప్రాయపడినట్టు సమావేశ అనంతరం విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ వెల్లడించారు.
వెల్లడించారు.
సో ఈ అంశాలన్నీ చాలా సీరియస్గా తీసుకుంటుంది గవర్నమెంటు, వీటిపైన ముందుకెళ్దాం అనుకుంటుంది.